తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తి పూజ చేసి పోదాము లింగమూర్తికి. దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తి పూజ చేసి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. అత్తారు పన్నీరు బుక్కా గులాలతో జలకమాడిపోతాడు లింగమూర్తి. అత్తారు పన్నీరు బుక్కా గులాలతో జలకమాడిపోతాడు లింగమూర్తి, జలకమాడిపోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. హారతిలో అరటి పండు అంగూరు ద్రాక్ష పండు ఆరగించి పోదాము లింగమూర్తికి. హారతిలో అరటి పండు అంగూరు ద్రాక్ష పండు ఆరగించి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. అన్నీ పూలతో పూజలు చేస్తే మాకు ఫలము ఇస్తాడు లింగమూర్తి. అన్నీ పూలతో పూజలు చేస్తే మాకు ఫలమిస్తాడు లింగమూర్తి, మాకు వరమిస్తాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళహారతిచ్చి పోదాము మా లింగమూర్తికి.